చిట్యాల మండలం గుండ్రంపల్లి గ్రామంలో ఈ రోజు ఉదయం జరిగినటువంటి కారు ప్రమాదం గురించి మనతో మాట్లాడడానికి చిట్యాల ఎస్ఐ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఏ టైంలో జరిగింది, వాళ్ళకి ఎప్పుడు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది, వాళ్ళకి ఏమైనా గాయాలయ్యాలా, మొత్తం ఎంతమంది ఆ కార్లో ఉండడం జరిగిందో పూర్తి వివరాలు వారిని అడిగి తెలుస్తుంది. సార్ చెప్పండి, మీకు ఎప్పుడు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది, మీరు ఎప్పుడు అక్కడికి వెళ్ళారు?
మాకు చిట్యాల పిఎస్కి మార్నింగ్ 5:30 తర్వాత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వెను వెంటనే మా పెట్రో కారు, ఒక హెడ్ కానిస్టేబుల్, పీసీలు అక్కడికి ఇమ్మీడియట్లీ రష్ అయ్యారు. అది టువర్డ్స్ హైదరాబాద్ నుంచి చెన్నై వెళ్తున్నారు. వినోవా ఎక్రాస్ అనే వెహికల్లో సొంత ఫ్యామిలీతో వెళ్తున్నారు. మన చిట్యాల మండలం గుండ్రాపల్లికి వచ్చిన క్రమంలో నేషనల్ హైవే 60 పైన డివైడర్ తలిగి టువర్డ్స్ హైదరాబాద్ వైపు వెళ్ళే పల్టీ కొట్టడం జరిగింది వెహికల్. అందులో మొత్తం 8 మెంబర్స్ దాకా జర్నీ చేస్తారు. వాళ్ళందరూ కూడా ఎటువంటి గాయాలు కాలే. వాళ్ళు ఆ వెహికల్ అనేది హైవే రోడ్డు మీద ఉండటం వల్ల వెహికల్ ని పైకి లేపే క్రమంలో వాళ్ళకి హెల్ప్ఫుల్ గా ఇద్దరు పర్సన్స్ వచ్చారు. ఆ లేపే క్రమంలో స్పార్క్ అయ్యి మంటలు వచ్చినాయి కారుకి. ఇమ్మీడియట్లీ ఫైర్ అయింది. ఇమ్మీడియట్లీ ఫైర్ ఇంజిన్ వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చేసి ఆ వెహికల్ ఫైర్ మంటలు ఆపారు. ఆ లేపే క్రమంలో వాళ్ళు హెల్ప్ఫుల్ చేస్తానికి వచ్చిన వాళ్ళకి చిన్న చిన్న గాయాలైనాయి. తర్వాత ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు. తర్వాత వాళ్ళు వేరే వెహికల్లో చెన్నైకి వెళ్ళిపోయారు. వాళ్ళు పిటిషన్ ఇచ్చారు. దానిపైన ఎఫ్ఐఆర్ చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మొత్తం ఆ వెహికల్ ఎంతమంది ఉండడం జరిగింది సార్?
వాళ్ళ కుటుంబ సభ్యులు 5 నుంచి 8 మధ్యలో ఉన్నారు.
అంటే అక్కడ డివైడర్ కూడా సార్ సరిగా లేకపోవడం అనేది మనం అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. దాని గురించి ఏమైనా మీరు ఏమైనా పై అధికారులకు ఏమైనా తెలియజేయడం జరిగింది?
ఆ ముందు ఒకటి మన యూటర్న్ జంక్షన్ ఉంటుంది. తర్వాత వాళ్ళకి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళకి కూడా ఇంటిమేషన్ ఇచ్చినాం. వాళ్ళు కూడా వచ్చిర్రు, వెరిఫై చేసిర్రు. ఫర్దర్ వాళ్ళు రెక్టిఫై చేసుకొని ఫర్దర్గా అక్కడ ఏం చేయాలనేది వాళ్ళ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడి చేసేస్తారు.
అంటే ఇక్కడ చిట్యాలలో ఏమైనా బ్లాక్ స్పాట్ లాంటివి ఏమైనా గుర్తించారా, లేకపోతే ఈ హై స్పీడ్కి సంబంధించి ఏమన్నా చలాన్లు కానీ ఏమన్నా వాటి గురించి ప్రత్యేక డ్రైవ్ లాంటివి ఏమన్నా మీ లాండర్ నుంచి కూడా ఏమన్నా చేస్తున్నారు?
ఖచ్చితంగా బ్లాక్ స్పాట్ అనేవి మన పిఎస్ లిమిట్స్ లో ఉన్నాయి. వాటి గురించి హైవే వాళ్ళతోటి, రోడ్డు సేఫ్టీ వాళ్ళతోటి కూడా ఖచ్చితంగా మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. హైవేకి ఉన్న విలేజ్ అన్ని విలేజ్లో కూడా మాకు ప్రతి మంత్ కూడా వాళ్ళకి ఒక మీటింగ్ కండక్ట్ చేస్తాం. ఆ మీటింగ్ లో అన్ని డిపార్ట్మెంట్లు వస్తాయి. వాళ్ళకు సూచనలు కూడా చేయడం జరుగుతున్నది. హైవే మీద కూడా స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతున్నది. వెహికల్ చెకింగ్ అనేది, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది.
వాహనదారులకు మీరు ఏమైనా సలహా ఇస్తారా? ఇట్లా హై స్పీడ్ పోవడం వల్ల ఇట్లా ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, ప్రధానంగా మీకు మీరు ఏమైనా గుర్తించారా ఎందువల్ల ఇలాంటి ప్రమాదాలు జరగడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఏం చెప్తారు?
మనకి నేషనల్ హైవే మీద సైన్ బోర్డు కూడా ఉండదు, స్పీడ్ లిమిట్. ఆ స్పీడ్ లిమిట్ని దాటి ఎక్కువ వాహనదారులు స్పీడ్గా వెళ్తున్నారు. అవగాహన లేక వెళ్ళిపోవచ్చు. ఆ స్పీడ్ అనేది కంట్రోల్ చేసుకుంటే ఖచ్చితంగా సేఫ్ జర్నీ చేయొచ్చు. ఇంకొకటి, ఎర్లీ మార్నింగ్ అవర్స్ కూడా జర్నీ చేసేటప్పుడు కొంచెం లాంగ్ జర్నీ చేసినప్పుడు కొంచెం వెహికల్ ఆపుకుంటే బెటరు. ఎందుకంటే లాంగ్ జర్నీ చేసిన టైంలో నిద్ర వచ్చేసి ఆ టైంలో కూడా యాక్సిడెంట్ జరుగుతానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి, త్రాగి కూడా ఎవరు డ్రైవింగ్ చేయొద్దు. సీట్ బెల్ట్ అనేది ఖచ్చితంగా ముందు కూర్చున్న వాళ్ళు సీట్ బెల్ట్ అనేది ధరిస్తే మంచి సేఫ్ అని నా అభిప్రాయం.